హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా టెట్ ప్రీవియస్ పేపర్లను సైకాలజీ, తెలుగు ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ వస్తున్నాము. సరే, ఆల్రెడీ మనకు తెలుగు క్లాసులు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు తెలుగు గ్రామర్ మొత్తం కంప్లీట్ చేశాము. సరే, ప్రీవియస్ పేపర్లను కూడా ఒకదాని తర్వాత ఒకటి చూస్తున్నాము. ఆల్రెడీ కొన్ని పేపర్స్ అయిపోయాయి, ఎక్స్ప్లెనేషన్ చూడని వాళ్ళంటే అవి చూడండి. ఇవి కూడా చూస్తే మనకు పేపర్ ఎలా వస్తుందో మనకు ఒక ఐడియా అన్నది వస్తుంది, దానికోసమే చెబుతున్నాను. సరే, ఇప్పుడు ఇది జనరల్ తెలుగు ఎస్జిటి వాళ్ళకి జరిగినది. సరే చూద్దాం. మొదట అన్నోన్ ప్యాసేజ్ ఇస్తాడు, అంటే అపరిచిత గద్యము, అంటే మనకు తెలియదు, అక్కడ చదువుకొని దాని భావం కూడా అర్థం చేసుకొని కింద వాటికి మనం ఆన్సర్లు రాయాలి. సరే, నేను స్పీడ్గా చదువుతాను, ఒకసారి చూడండి. గోదావరి తీరమందు గొప్ప బూరుగు వృక్షం కలదట. అందు నానా దిక్కుల నుండి వచ్చి పక్షులు రాత్రి వసించుచుండెను. ఒక చెట్టు ఉంది, దాని మీదకి రాత్రిపూట ఏంటంటే చాలా చెట్లు వచ్చేవి, పడుకుండేవి అంట, నిద్రపోయేవి. ఒకనాడు వేకువ లఘు పతనకమును వాయసము, లఘు పతకము వాయసం అంటే కింద ఎగిరే, వాయసం అంటే కాకి, కాకి ఏంది మేలుకొనిందట. రెండవ యవని వలె సంచరించున్న ఒక కిరాతకును చూసి ఒరువాత లేచి, అంటే ఉదయాన్నే లేచి వీని మొగం చూచి తిని నేడేమో కీడు రాగలదో అని తెలియదు. పొద్దున ఈయన మొగం చూశాను, ఏమైనా కీడు జరుగుతుందేమో, వీడు వచ్చిన చోటన నిలువవలదు, వీడు వచ్చాడంటే ఇక్కడ ఉండకూడదు, జాగు చేయక ఈ చోటును విడిచిపోవాలని అనుకున్నది. ఏమనుకున్నది ఇక్కడ? ఒక కాకి అనుకున్నదట. ప్రాతకాలమున అంటే ఒరువాత లేచి, ప్రాతకాలమున లేచి వీని ముఖము చూశాను, ఏమి అపాయం వస్తుందో అన్నది అనుకున్నది ఎవరు? ఎవరు అనుకున్నారు? వాయసం అనుకున్నది. ఆడ ఉండేది ఒకే ఒక పక్షి. ఏమనుకున్నది ఇక్కడ? వాయసం అనుకున్నది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పై పద్యమును అనుసరించి భారతదేశంలో చిత్రించబడిన అంశాలు. ఎప్పుడైనా కానీ కొన్ని దానిలకు మనము క్వశ్చన్ ద్వారా ఆన్సర్ చేస్తే స్పీడ్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి, చిత్రించబడిన అంశాలు. ఇక్కడ చూడండి ఎక్కడ ఉన్నాయి చిత్రించబడిన అంశాలు అన్న పదాన్ని చూసుకోవాలి. ఇక్కడ చూడండి, చిత్రించబడ్డాయి, ఓకేనా, ఇక్కడ కనపడింది అంటే ఇంకా ముందు వెనక చదువుకోవాలి. ఏమేమిటి? రామాయణ గ్రంథము, ఇక్కడ చూడు ఫుల్ స్టాప్ తర్వాత రాజనీతి, సమకాలీన రాజకీయాలు ప్రధానంగా మహాభారతంలో చిత్రింపబడ్డాయి. ఏ పై గద్యం అనుసరించి భారతంలో చిత్రించబడిన అంశాలు ఏంటి? రాజనీతి, సమకాలీన రాజకీయాలు, రాజనీతి, సమకాలీన రాజకీయాలు. మనం ఇలాంటి పారాగ్రాఫ్స్ ఎక్కువగా వచ్చినప్పుడు వీళ్ళందరూ ఫస్ట్ క్వశ్చన్ చదవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మనం ఈజీగా మన స్పీడ్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎక్కడ ఉంది కావాల్సింది, లేదంటే ఇంకా తప్పదు అనుకుంటే తెలుగు ఎలాగో టైం ఉంటుంది కాబట్టి అలాగైనా చదువుకోండి. కానీ క్వశ్చన్ చదివితే మనకి ఏం కావాలన్నది స్పీడ్గా వెతుక్కోవచ్చు. అలాగే ట్రై చేయొచ్చు, ఇలాగైనా ట్రై చేయండి.
సరే, ఇక్కడ ఒక పద్యం ఇచ్చాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ పద్యాలు అని అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయో వాడు ఎక్కడ పట్టుకుని వచ్చాడో ఎవడికి తెలియదు. అందుకే వీటిని అపరిచిత పద్యం అంటారు. మనకు తెలియనివి, తెలియనివి వచ్చిన తర్వాత ఏం చేయాలి, మనకు ఏదో ఒక చిన్న పాయింట్ పట్టుకొని మనకు తెలిసినది ఆన్సర్లు రాసుకుంటూ ఉండాలి. ఇంకా అంతకు మించి వేరే ఆప్షన్ అంటూ ఏమీ ఉండదు. సరే, జీవనంబు దనకు జీవనంబై ఉంటున్న నలవు చలమునంతకంతకెక్కి ముకుర ముప్పై డప్పే మత్తేబ మల్లంబు బహుళపక్ష శీతబాను పగలది. ఇక్కడ చూడండి, పై పద్యంలో గజేంద్రుని అంటే ఒక ఏనుగును కవి వీరితో పోల్చాడు. ఎవరితో? గజేంద్రుని ఎవరితో పోల్చాడు? శీతాకాలంలో ఉండే సూర్యునితో, కృష్ణపక్షంలో ఉన్న చంద్రునితో, శుక్లపక్షంలో ఉన్న చంద్రునితో, వేసవికాల ప్రచండ సూర్యునితో. ఇక్కడ చూడండి, మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఏం చేశాడు? శీతాకాలం ఉండే భానుడు అనగానే మనం ఏమనుకుంటాము? సీత భాను, ఇదే ఆన్సర్ ఇందులోనే ఉంది. భానుడు అంటే సూర్యుడు, సీత భాను అంటే సూర్యుడు కాదు. సీత భాను అంటే ఇక్కడ భానుడు అంటే సూర్యుడు, భాను అనే ఎవరి గురించి మెన్షన్ చేస్తున్నాడంటే చంద్రుని గురించి మెన్షన్ చేస్తున్నాడు. ఓకేనా? భానుడు అన్నాడు అనుకోండి, సూర్యుడు డూ అని మెన్షన్ చేస్తే, do mention చేయకపోతే అది చంద్రునికి సంబంధించింది. ఈ భాను అంటే చంద్రుడు. ఏ భాను? శుక్లపక్ష చంద్రుడు. శుక్లపక్షం అన్నదే కాదు, కానీ ఇక్కడ ఏంది బహుళపక్ష అన్నాడు. కానీ ఇది ఏంటంటే కృష్ణపక్ష చంద్రుడు. ఇది మనకు తెలుగు మీద కాస్త పట్టున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి, లేకపోతే వీటిలో చాలా వరకు మార్కులు పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ గమనించలే, కొన్ని పదాలు మనకు తెలిసిన వాటిని పట్టుకుని ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. సరే, ఎటువంటి మాటలు మాట్లాడకూడదని శతక కవి శతకకర్త అన్నాడు. పైన ఓ పద్యం ఇచ్చాడు. శతకాలు అంటే ఈజీగా అర్థమవుతాయి. చెయ్యకము కాని కార్యము, చెయ్యకు కాని కార్యము, పాయకము మరిన్ శుభము, భవని భోజనములు చేయకము, రిపు గృహంబు. ఇక్కడ చూడండి, కూయకు మోరు మనస్సు నొచ్చు కూత, కూయకు మొరు మనస్సు నొచ్చు కూత. కూత అంటే ఏంటి? మాటలు. మనం ఎలాంటి మరో మనస్సు నొచ్చు కూత అంటే, మరులు అంటే ఇతరులకు నొచ్చుకునే కూతలు మాట్లాడకూడదు, కూయకూడదు అంటున్నాడు. ఇక్కడ ఏమైనా ఎటువంటి మాటలు మాట్లాడకూడదు? ఇతరుల మనసు నొచ్చుకునేది ఎక్కడుంది? ఇక్కడ చూడండి, ఇతరుల మనసు నొచ్చుకునే మాటలు మాట్లాడకూడదు. దేవి ప్రియ, ఇది డైరెక్ట్ క్వశ్చనే, షేక్ ఖాజా హుస్సేన్ కవి పరిచయంలో ఉంటుంది. క్రింది పద్య పదాలను సరైన క్రమంలో అమర్చండి. ఎందుకంటే పద్యాలు నేర్చుకోవాలి, దాని క్రమంలో అమర్చుకోవాలి. ఏంటి నేను అమర్చుతాను చూడండి. ఫస్ట్ ఏంటంటే సంపదలలా తేల్చునప్పుడు డిచ్చకములాడి అన్నదమ్ము ఎనువార్తలు అంటే ఇది ఫస్ట్ది, ఇది రెండు మూడు నాలుగు అంటే ఇది ఒక్కటి ఫస్ట్ మార్చి ఇచ్చినాడు, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ ఆహా ఇది కాదు, ఇది ఈ ఆ ఆ ఈ ఈ దీంట్లో నుంచి క్వశ్చన్ రావడం అన్నది జరిగింది. ఇందులో నుంచి మనం చూసుకోండి. చూసుకున్న తర్వాత వీటిలో నుంచి ఎండ ఈ ఫస్ట్ ఇది ఇచ్చాడు, దాని తర్వాత రెండు మూడు నాలుగు ఇలా లైన్స్ ఇచ్చాడు. ఇది మనకు ఏది రెండో ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఒకసారి మీరు చదువుకోండి. సరే, కింద ఇచ్చిన పాఠాలు ప్రక్రియలతో సరైన దానిని గుర్తించండి, సరైన దానిని గుర్తించండి అట. సరే, మహ మన మహనీయులు ఏంటిది? ఉపవాచకం, ఇది కథ కాదు. ధర్మ నిర్ణయం ఇది గేయము, ఇది కూడా కాదు. నెక్స్ట్ మమకారం సంభాషణ, ఇది కూడా కాదు. సరైనది అంటే ఏంటంటే డూడు బసవన్న జీవన చిత్రం, అది ఒక మన గంగిరెద్దు గురించి ఉంటుంది, చాలా బాగుంటుంది, చదువుకోండి. బాలచంద్రుని తల్లి డైరెక్ట్ లెసన్లోని బాలచంద్రుని తల్లి పేరు ఐతమ్మ, లెసన్లో డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చినాడు. అనే తిను అనే ధాతుకు మధ్యమ పురుషం, ఈ ఉత్తమ పురుషం మధ్యమ పురుషము వీటన్నిటి గురించి ప్రథమ పురుషం మూడింటి గురించి చెప్పాను. మనము అంటే ఉత్తములము, మన ఎదురుతిగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే మధ్యమ, ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే ప్రథమ పురుషం. వీటి గురించి నేను వివరంగా చెప్పాను, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, తిను తిను అంటే నా గురించి నేను, ఉత్తమ పురుషం, నేను ఉత్తముణ్ణి, నా గురించి నేను తిన్నాను, ఇది ఉత్తమ పురుషం. తిన్నాము ఇది బహుళవచనం, ఇది ఉత్తమ పురుషాలు, ఈ రెండు, ఆ రెండు తీసేసాం. వాడు ఏమన్నాడు? మధ్యమ పురుషం. ఎదుటున్న వ్యక్తి గురించి మాట్లాడాలి మనం. ఏమంటాము? తింటావు, మధ్యమ పురుషం అంటే తింటావు, నువ్వే తింటావు, ఎదుటున్న వ్యక్తి, ఇది మధ్యమ పురుషం అంటే ఇది మన ఆన్సర్ ఒకటి అవుతుంది. తెరువలకు అంటే తేనెటీగలు ఉంటాయి చూసిన, ఆ తేనెటీగలు ఆ తేనె పెట్టి తెరువులకి ఇచ్చిపోతాయట. తెరువరులు అంటే ఏంటి? బాటసారులు అక్కడ. నెక్స్ట్ ఖచ్చు, ప్రకృతి వికృతులు డైరెక్ట్ నేర్చుకోవాలి. ఖచ్చు అంటే కాంక్ష అని నేను చెప్పాను. నెక్స్ట్ కేతనము, కేతనము ఇప్పుడు చూడండి ధ్వజము, పర్యాయ పదాలు. కేతనం అంటే మనకు తెలిసింది ఏంటంటే అది ఒక పతాకం, మనం జెండా ఉంటుంది చూసినారా, దాన్ని కేతనం అంటాం. ఆ పతాకం మనం ఒకటి తెలిసిందంటే రెండోది పెట్టేయచ్చు, ఎందుకంటే ఈ పర్యాయ పదాలు కాబట్టి. వేమన శతకం ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. వేమన శతకంలో విశ్వదాభిరామ వినరమ వినరవేమ ఈ ఇవన్నీ ఉంటాయి చూసినారా. ఈ చివరి లైన్లో ఉంటాయి తెలుగు బాల, ఇవి చివరిలో మన పద్యం అయిపోయిన తర్వాత చివరిలో ఉంటాయి చూసినారు లైన్స్, వాటిని ఏమంటారంటే మకుటం అంటారు. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఆ పద్యానికి అందం తీసుకొని వచ్చేది అదే. ప్రతి పద్యం చివరిలో విశ్వదాభిరామ వినురామ లలిత సుగుణ జాల తెలుగు బాల ఇలాంటివి కనబడుతుంటాయి చూసినారు, వీటిని మకుటాలు అంటారు. సరేనా. పదాల మధ్య అర్థబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేవి ఏంటివి? విభక్తులు. పదాల మధ్య వాడు, ఏదో ఒకటి రాద్దాం, వాడు చేతి భోజనం, ఇది ఏదో ఒకటి రాయాలి. సరే, ఏం రాద్దాం? ఒకదానికి మీనింగ్ రావాలి అంటే కంపల్సరిగా ఇప్పుడు రాముడు బాణం కొట్టాడు. ఇక్కడ చూడండి, రాముడు బాణం కొట్టాడు, ఏమైనా మీనింగ్ ఉందా? దీని మీనింగ్ రావాలంటే రాముడు బాణంతో కొట్టాడు. ఇక్కడ తో పెట్టడంతో ఏమైంది? ఒక మీనింగ్ వచ్చింది. అంటే పదాల మధ్య అర్థ బంధాన్ని ఏర్పరిచి ఈ చేతను చేతను తోడంతో వీటన్నిటిని ఏమంటారంటే విభక్తులు అంటారు. ఇవన్నీ వివరంగా చెప్పాను మీకు. నూరు చిలకలకు ఒకటే ముక్కు, దీని పొడుపు కథ. నూరు చిలకలకు ఒకటే ఒకటి. ఒక అరటి పండు గెల ఉన్నదనుకోండి, ఇది ఇలా ఉంటుంది. దీనికి ఎన్నో పండ్లు ఇలా జాయింట్ అయి ఉంటాయి. అంటే నూరు చిలకలకు ఒకటే ముక్కు, ఏంటి? పండ్ల గుత్తి. నింద ఖండము, ఈ పదాలకు నానా అర్థం డైరెక్ట్ చెప్పాను ఇవన్నీ. నింద అంటే ఏంటంటే పలుకు. నింద అంటే మనం ఏమనుకుంటాం? ఆరోపణ అనుకుంటాం. కానీ ఇదేంటి? నానా అర్థాలు, వేరు వేరు అర్థాలు ఉండాలి. పలుకు దీనికి ఆన్సర్ పలుకు అవుతుంది. ఇవన్నీ నేను ముందే చెప్పాను, నేర్చుకోండి. నెక్స్ట్, మీది హల్లుతో కూడుకున్నది. మీది హల్లుతో కూడుకున్నది ఏంటంటే సంశ్లేషణం. మీది హల్లు అంటే రెండు పదాలు. ఇప్పుడు మనం ఒక కలుపుతాంగా, మనం ఒక ఇది ఉదాహరణకు మనం సందులు విడదీసి కలుపుతాం చూసినారా? కలిప కలపడాన్ని ఏమంటారు? సంశ్లేషణం అంటారు. సంశ్లేషణం అప్పుడు ప్లస్ తర్వాత ఉన్న అక్షరం వచ్చి ప్లస్ ముందున్నదంతా కలిసిపోతుంది, దాన్నే సంశ్లేషణం అంటాం. ఇలా చెప్తే మీకు అర్థం. పూచెను ప్లస్ కలువలు. ఇప్పుడు చూడండి, ఈ కా కలిపినప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఉన్న హల్లు వచ్చి దీంట్లో కలుస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ఇది పూచెను పూచెనులువలు లువలు. ఇది చూడండి, పూచెనులువలు. ఇక్కడ కా ఉంది చూసినారా? ఈ కా వచ్చి దీంట్లో కలిసిపోతుంది చూసినారా? పూచెనులువలు అయింది. ఈ కా వచ్చి దీంట్లో ఇలా కలవడాన్ని అంటే మీది హల్లు వచ్చి ఇలా కలవడాన్ని ఏమంటారంటే సంశ్లేషణం అంటాం. ఓకేనా ఓకేనా ఇక్కడ కాదు పూచన్ అలా ఇన్ను కాకుండా పూచన్ అని ఉన్నది అనుకోండి, అది కా గాగా మారిపోతుంది. ఈ పూచెన్ను ఉన్నప్పుడు ఇది వేరేలేండి, మీకు సంధి సూత్రాలు వచ్చినప్పుడు నేను దాని గురించి వివరంగా చెప్పాను, అవి చూసండి. పూచన్ అని ఉన్నదనుకోండి ధృత ప్రకృతం, అప్పుడు ఇది కా గాగా మారిపోతుంది. ఒకవేళ పూచెన్ను ఉన్నదనుకోండి, ఈ కా వచ్చి దీంట్లో కలిసిపోతాయి, పూచెనులువలు అవుతుంది. ఇలా ఇక్కడున్న హల్లు వచ్చి దీంట్లో కలవడాన్ని ఏమంటారంటే సంశ్లేషణం అంటారు. ఇక్కడ చూడండి, ఆకుల పసరు. ఇక్కడ చూడండి, ఇది అరసున్న ఉంది చూసింది. అరసున్న అంటే అక్కడ ఇన్ను ఉన్నట్టు అర్థం. ఆకులన్ ప్లస్ పసరు. ఇప్పుడు చూడండి, మనం విడదీస్తే ఆకులన్ ప్లస్ పసరు అవుతుంది. ఆకులన్ ప్లస్ పసరు కలిపితే ఏమైతే పా కాస్త బాగా మారిపోతుంది. ఈ సంధి సూత్రం గురించి నేను వివరంగా చెప్పాను మిగతా ముందు క్లాసులలో, అవి మీరు తెలుగు వింటే ఎంత ఈజీగా అర్థమవుతాయి. పా వచ్చి దీంట్లో కలిసిపోయినప్పుడు పా కాస్త బాగా మారిపోతుంది. సరళాదేశ సంధిలో భాగంగా దీని గురించి నేను చెప్పాను. పూచన్ కలువలు, ఏదేంది ఆకులన్ పసరు కలిస్తే బసరు అయింది, ఆకులన్ బసరు. ఓకేనా? న్ను ఇక్కడ న్ను ఉంది కాబట్టి ను అరసున్నాను నుగా మార్చి పెట్టాం. నెక్స్ట్, గుండెలు పిండేసే ఆలోచన ఆమె ఎదలు ముల్లులా కదలాడింది. నేను ఉపమాన అలంకారం చెప్పేటప్పుడు చెప్పాను. ఇందులో ఉపమానం అంటే ఎగ్జాంపుల్గా ఏం తీసుకున్నాము? ముళ్ళును తీసుకున్నాం. ఇవన్నీ డైరెక్ట్ క్వశ్చన్ ఇవి. క్రింది వాటిలో పరుషాక్షరాలు, పరుషాక్షరాలు సరళాలు నేర్చుకుని అని చెప్పాను. కచటతప, కచటతప సరళ, ఇవి పరుషాలు. గజడదబ, గజడదబ ఇవి సరళాలు. నేను వివరంగా చెప్పాను. మనకు హల్లులు ఉంటాయి కదా, కా ఖ గ ఘ జ్ఞ చ చ జ. ఇక్కడ ఫస్ట్ లైన్లో ఉన్నట్టు పరుషాలు, మూడో లైన్లో ఉన్నట్టు గ సరళాలు అని చెప్పిన. ఇప్పుడు ఏమంటే పరుషాక్షరాలు లేని పదం అంటే కచట తపాలు లేనిది ఏది? ఆకతాయి కా ఉందా? ఇది కాదు. బలపము, ఇక్కడ చూడ కా ఉంది, ఇక్కడ పా ఉంది, ఇక్కడ పా కనపడుతుంది, ఇది కూడా కాదు. ఇక్కడ పా ఉంది, ఇది లేనిది విజ్ఞానం. విజ్ఞానంలో చూడు విజ్ఞానము, కచట తపాలు ఏమన్నా ఉన్నాయి? లేదు. లేని పదం ఏంటి? యాభై దానికి ఒకటి అవుతుంది మనం వచ్చు. వర్తమాన కాలిక అసమాప క్రియలు నేను డైరెక్ట్ చెప్పాను, మీకు గుర్తు పెట్టుకుని షార్ట్ కట్. వర్తమానంలో శత్రువులు ఉంటారు అని చెప్పాను. ఆ వర్తమాన అసమాపక క్రియలు ఏమంటారంటే శత్రర్థకం అంటారు. ఆల్రెడీ ఇవన్నీ చెప్పేసి నేను ఇవన్నీ నేను. నెక్స్ట్ చంపకమాల ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఈ ఉత్పలమాల, చంపకమాల, శార్దులం, మత్యపం మూడిట్లో కంపల్సరీ, నాలుగిట్లో కంపల్సరీ ఒకటే, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అది నాలుగు ఒక్కొక్క దానికి నాలుగు లైన్లు ఉంటుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? చంపకమాల పద్య లక్షణాలలో గురించి సత్యాలు గుర్తించండి. సత్యాలు ఏంటి? చంపకమాలకు ప్రాస నియమం ఉంటుంది. ఎత్తి స్నాన పదవది కాదు, దీనికి పదకొండు ఉంటుంది. ఇది అంటే మనకు ఒకటి ఆ దీనికి ప్రాసయతి వేయవచ్చు, ప్రాసయతి ఏమి ఉండదు. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది దీనికి? రెండో ఆ రెండో ఈ అవుతుంది. ఎక్కడ ఉంది రెండో ఆ రెండో ఈ? ఇక్కడ రెండో రెండో ఆ రెండో ఈ, మనది ఆన్సర్ రెండు అవుతుంది ఆన్సర్. క్రింది వానలు సరైనది. అష్ట దిక్కులు నెంబర్స్ ఉంది కాబట్టి దిగు సమాసం. సరైనవి అంటే ఓకే. ఇక్కడ చూడండి, షణ్ముఖుడు నాలుగు ముఖాలు కలవాడు. ఇది నాలుగు ముఖాలు కాదు, షణ్ముఖుడు అంటే నాలుగు ముఖాలు కలవాడు, ఇది బహువ్రీహి సమాసం. ఓకేనా? దశకంఠములు, ఇక్కడ చూడండి దశకంఠములు అంటే పది కంఠములు, నెంబర్ ఉంది పది కంఠములు, పది అనే నెంబర్ ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. కానీ ఇక్కడ దశకంఠుడు పది తలలు కలవాడు ఎవరు? ఇది యముడు. అది యముడు అంట, ఈ దశకంఠుడు అంటే రావణుడు.
అర్థమవుతుందా? ఈ దశకంఠుడు అంటే రావణును సూచిస్తుంది, దశకంఠములు అంటే నెంబర్స్ను సూచిస్తుంది. నెంబర్స్ మాత్రమే ద్విగు సమాసాలు అయితే అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? అష్ట దిక్కులు, ఎనిమిది దిక్కులు అంటే ద్విగు సమాసం, ఇది కరెక్టే. షణ్ముఖుడు నాలుగు ముఖాలు, నాలుగు ముఖాలు కలిగిన దేవుడు బ్రహ్మదేవుడు కదా, అంటే ఇది ఎవరు బ్రహ్మదేవుని గురించి చెప్తా ఉంది, అంటే ఇది కాదు, ఇది ఇది ద్వంద్వ సమాసం కాదు, ద్విగు సమాసం కాదు, అంటే ఇది కాదు, ఇది కాదు. మన ఆన్సర్ ఏమవుతుంది? ఫస్ట్ are first ఈ అవుతుంది. ఫస్ట్ ఆ ఫస్ట్ ఈ ఫస్ట్ ఆప్షన్లోనే ఉంది, అది మన ఆన్సర్ అవుతుంది. ఇవన్నీ నేను వివరంగా చెప్పాను. కర్తరి వాక్యం కర్మరి వాక్యం నేను చెప్పాను. ఇదంతా ఉప్పు సత్యాగ్రహాన్ని గాంధీజీ నడిపించాడు. ఏమంటాం నెక్స్ట్? గాంధీజీ చేత ఉప్పు సత్యాగ్రహం నడిపింపబడింది. ఇవన్నీ వివరంగా ఎక్కడుంది? గాంధీజీ చేత ఉప్పు సత్యాగ్రహం నడిపింపబడింది, సింపుల్గా అంతేగా. క్రింది వానిలో సత్యము కానిది. ఇవి ఇక్కడ మన సిక్స్త్ క్లాస్లో ఉన్నాయి. మూర్ధన్యాలు, కంట్యాలు, ఓష్ట్యాలు, కంట్యోష్ట్యాలు, వీటి గురించి మనం వివృతం, నోరు తెరిచి పలికేవి, నోరు మూసి పలికేవి, ఇవన్నీ వీటి గురించి ఉన్నాయి, సిక్స్త్ క్లాస్లో ఉన్నది. సత్యము కానిది ఏంటి అని అంటే ఇక్కడ వివృతము, మూర్ధన్యము, మిగతా సిక్స్త్ క్లాస్లో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి, టెక్స్ట్ బుక్లో కనపడతాయి. ఒక గుక్కలో ఒకసారి అర్థవంతంగా ఉచ్చరించగల పద సముదాయాన్ని ఏమంటారంటే పలుకు మేర. అంటే మనం ఒక గుక్కలో అర్థవంతంగా ఉచ్చరించగలంటే ఈ మేరకు మాత్రమే మనం పలకగలం, పలకగలం కాబట్టి దానిని పలుకు మేర అంటాం. పాఠ్యాంశ బోధన బోధనా క్రమంలో చివరిది ఏంటి? గైహికం. ఇవన్నీ మెథడాలజీ. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది, సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసిందంటే విద్యా ప్రణాళిక. నెక్స్ట్ ఉపకరణము విషయ విషయ చిత్రీకరణ. ఇవన్నీ మీకు మెథడాలజీ మీకు చెప్పలేదు కానీ తర్వాత మన టైం లాగా చెప్పలేదు. టెట్ అయిపోనీలేండి, మీకు అన్ని మెథడాలజీ అన్నీ చెప్తాను. మెథడాలజీ తెలుగు చెప్తాను, సోషల్ చెప్తాను, అవసరమైతే మ్యాథమెటిక్స్ చెప్తాను, ట్రై మెథడ్స్ చెప్తాను, సోషల్ అయితే పక్కాగా చెప్పేస్తాను. ఓకేనా? ఇవన్నీ నేను పెడగాజీ ఉంది అది చెప్తాను. ఓకేనా? ఇవన్నీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మీకు, ఎందుకంటే టైం లేదు కాబట్టి ఇప్పుడు నేను చెప్పడంలే. ఒక్కనే అన్నీ చెప్పాలంటే నాకు ఈ డ్యూటీలు చూసుకుంటా కష్టం అవుతుంది. సరేలే, ఏదైనా కానీ మనకు ఇంకా టైం నాకు తెలిసి ఎలక్షన్లు అడ్డం పడ్డాయంటే నాలుగైదు నెలలు డిఎస్సి ల్యాగ్ అవుతుంది. ఎందుకంటే ఎలక్షన్స్కు నోటిఫికేషన్ ఇవ్వాలి అని డిసె ఏప్రిల్లో ఇవ్వాలనుకుంటున్నాడు మనవాడు, జనవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాడంటే అయిపోతుంది. అలా కాకుండా కాస్త మనం ల్యాగ్ చేసినాడంటే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ ల్యాగ్ అయిపోతుంది. సరే చూద్దాం ఏమొస్తుందో. సరే, ఉపకరణము విషయ ఉపకరణం అంటే ఏంటంటే ఏదైనా ఒకటి మనం ఒక వస్తువును చూపించి పిల్లలకు పాఠం చెప్తాం కదా, ఆ ఉపకరణము విషయ చిత్రీకరణకు విషయ విషయానికి సరైన వ్యాఖ్యానికి తొందరగా తేలిగ్గా విషయాన్ని అర్థం చేసుకోవడానికి శాశ్వతమైన అవగాహనకు ఉపయోగపడుతుంది అని తెలిసి చెప్పిన విద్యావేత్త. అంటే ఇవి నిర్వచనాలు ఇచ్చాడు డైరెక్ట్ హుమయూన్ కబీరు. వీటన్ని గురించి నేను తర్వాత చెప్తానులేని.
మాపనము, విలువ నిర్ధారణ, అభివృద్ధి పరచ. మాపనం అంటే మనం క్వశ్చన్ పేపరు మనం కరెక్షన్ చేస్తాం చూసిన దాని మాపనం. విలువ నిర్ధారణ, మా క్వశ్చన్ పేపర్ కరెక్షన్ చేసిన తర్వాత వాడు రాసిన దానికి ఈడు రాసిన వేసిన ఈడు ఇంత రాసినాడు వాడికి రెండు మార్కులు అని దాని విలువ నిర్ధారణ చేస్తాను. విలువ నిర్ధారణ. అభివృద్ధి పరచడం, అభివృద్ధి పరచడం అంటే వాడు ఎక్కడైనా మిస్టేక్ రాసింటాడు, ఒత్తులు పొల్లులు ఇక్కడ మిస్టేక్ రాసినా రౌండ్ అప్ చేసి కరెక్ట్ రాస్తాం. రాసి ఎందుకు రాస్తున్నాం, అది వాడిని అభివృద్ధి పరుస్తున్నాం. ఈ మూడు అంశాలు ఇమిడి ఉన్నది దాన్ని ఏమంటారంటే సమగ్ర మూల్యాంకనం అంటారు. వీటన్ని గురించి నేను వివరంగా తర్వాత చెప్తాను. అయిపోయినాయా ముప్పై క్వశ్చన్స్? ఇది మనము ఇందులో మనం నేర్చుకోవాల్సింది. వీలైనంత వరకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మీ టెట్ ఎగ్జామ్ లోపు. ఆ tet ఎగ్జామ్ కంటే ముందు కొన్ని మీకు చెప్పడం కూడా చేస్తాను, ఎందుకంటే మంచి మార్కులు గెయిన్ చేసుకోవాలంటే అవి కూడా నేను వీలైనంత వరకు ఫ్రీగా ఉన్న టైంలో చెప్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.